మళ్ళీ గేట్లు ఓపెన్ చేస్తారు.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే ఇక.
మీరు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కంపల్సరీ అంటే ఎనిమిది గేట్లు అయితే తెరిచేసారు.
It's a crazy, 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 crazy feeling.
చూస్తారు కదా మొత్తం తడిచిపోయినా మొత్తం. ఇగో కెమెరా లేదు.
ఆనందం అంచెల పైన తేలడమే లైఫ్ అంటున్నా.
నాకు ఈ డ్యామ్ చూసి ఒక సాంగ్ పాడాలనిపిస్తుంది భయ. గలగల పారుతున్న గోదారిలా. ఫ్లాగ్ కలర్ లైట్స్ అయితే డ్యామ్కి అయితే వేసిరు, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎలా చూడు అక్కడ సూర్యుడు. దెయ్యం దెయ్యం
ఎన్ని గేట్లదా?
ఐదు
ఎన్ని గేట్లదా?
ఐదు
ఐదు. గణపతి మహారాజ్ కి వాళ్ళ గురించి మళ్ళా స్పెషల్ అన్నో ఇక్కడ ఉన్నా కదా.
బాబు
మళ్ళీ గేట్లు ఓపెన్ చేస్తారు.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే ఇకపై.
మళ్ళీ వీడియో మేమే పెడతాం, చూస్తారు కదా, సౌండ్ వినిపిస్తుంది కదా. గేట్లు ఓపెన్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ రాగానే మేమైతే ఇప్పుడు సౌండ్ ఫస్ట్ మాకే ఫోన్ వస్తుంది. సో దిల్ ఖుష్ అనుకుంటారు ఎవరైతే ఎవరెవరు చూడలేరో వాళ్ళందరూ మళ్ళీ వచ్చి ఈ వ్యూని ఎంజాయ్ చేయాలని మళ్ళీ గేట్లు ఓపెన్ చేస్తే చూస్తే సైరన్ ఇప్పించగా డ్యామ్ లో వాటర్ మళ్ళీ నిండిపోయినాయి మొత్తం. సో మళ్ళా మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పక్క రండి Srisailam కి ఏమైనా కదా. ఇగో ఇప్పుడే సైరన్ వచ్చేసి గేట్లన్నీ మూసున్నాయి కదా.
మళ్ళా
మళ్ళా ఇగో ఇప్పుడు చూడండి సైరన్ అయితే చూడండి, ఇగో గేట్లన్నీ క్లోజ్ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయా? ఇగో గేట్లన్నీ క్లోజ్ ఉన్నాయి.
అన్నా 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 ఎన్ని గంటలు ఓపెన్ చేస్తారు? ఇప్పుడేనా? ఇప్పుడు ఓపెన్ చేస్తారట.
ఇగో గేట్ మొత్తం క్లోజ్ ఉన్నాయి కదా గేట్లు, ఇప్పుడు ఓపెన్ అయితే కేపైనా చెప్పనా సంతోషం కేపైనా గోట్లు
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి సడన్ గా సర్ప్రైజ్ అనమాట. ఈరోజు తొందరగా వెంటనే అన్నోళ్ళు వచ్చారు, పైన వీడియోలు తీస్తున్నారు. ఇప్పుడు ఓపెన్ చేస్తారు. డైరెక్ట్ దగ్గర నుంచి చూపిస్తా. అప్పుడు దగ్గర నుంచి చూపించిన కదా, ఇక దూరం చూపిస్తా, సైడ్ సైడ్ వ్యూ నుంచి. కట్టపా వచ్చాయి
చూసారా గాయస్, మొన్నటి వరకు అయితే చేపలు పట్టారు కదా ఇక్కడ. ఇగో మొత్తం
వీళ్ళ వెళ్ళిపోతారు, మంది పోయినాక ఓపెన్ అవుతుంది.
వెళ్ళిపోతారు చూస్తారు కదా.
వెళ్ళిపోరండి రా బాబు.
గేట్లు అయితే ఓపెన్ చేస్తారు అని చెప్పేసి
ఆ చేపలో వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేస్తారు. పాపం ఆ చేపలో మళ్ళా లేనిపోని పంచాయతీ అవుతారు. అందుకోసమే ఆ చేపలో వెళ్ళిపోని తొందరగా వెళ్ళిపోతున్నారు చూడు వాళ్ళు, అంత స్పీడ్గా వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇగో చూడండి, ఇగో ఇవి వీళ్ళ గురించి ఆగిరంట గేట్లు ఓపెన్ చేయడము. వీళ్ళు వెళ్ళిపోతారు తొందర తొందరగా.
వాళ్ళందరూ అందరూ వెళ్ళిపోవాలి చేపలు ఒక సైరన్తో.
ఐదారు ఐదారు తెప్పలు ఉన్నాయి.
చేపలు బుట్టోళ్ళు అందరు పోయినాకనే ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు అంతా వాళ్ళు కొట్టే తీసేస్తున్నారు కదా అంకుల్, అంకుల్ ఆ వాళ్ళు మొత్తం తీసేస్తారు కదా,
వలలను తీసేసి చూస్తురు కదా
అన్నీ తీసేస్తారు. అవి ఒలలు కాదు, ఆ బుట్టలన్నీ పోయినాక ఒలలు అవి ఇచ్చిపెట్టు.
ఒడ్డుకు వచ్చేస్తారు వాళ్ళు, ఒడ్డుకు వచ్చేస్తారు.
కదా మొత్తం డ్యామ్లో మొత్తం జామ్ అయిపోయింది. ఆ దానికనే కాదు, పైనుంచి ఏదో మొన్న చెప్పారు కదా ఏదో గేటు డ్యామేజ్ అయిందని, దాని గురించి మళ్ళీ గేట్స్ అయితే ఓపెన్ చేస్తారు.
వాటర్ వస్తుంది, వాటర్ ఫుల్గా నిండిపోయింది. అబ్బా
వ్యూ ఇప్పటి వరకు అయితే ఎవరైతే Srisailam Dam లో వ్యూ చూడలేరో, మొన్న మిస్ అయిపోయారో వాళ్ళు, వాళ్ళ గురించి మళ్ళీ స్పెషల్ అన్నా ఇక్కడ ఉన్నా అక్కడ
కట్టప్ప ఇక్కడ
కదరా
గేట్లు ఎవరు చెప్తున్నాడా?
అరే గేట్లో పోయి
గేట్లు ఎవరు లేపేది? మనం వెళ్ళాలి గేట్లకి.
ఈ కెమెరా అంటే ఆన్ చేయి.
సో చూస్తారు కదా, ఇక మళ్ళీ గేట్లు అయితే ఓపెన్ చేస్తారు.
కెమెరా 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 కెమెరా.
ఎవరైతే వ్యూ మిస్ అయిపోయారో వాళ్ళందరూ కంపల్సరీ రావాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంకా దునియా చేపలు మొన్న చూపించారు, పెద్ద పెద్ద అంత పెద్ద చేపలు వస్తున్నాయట పైనుంచి. సో అదే కాకుండా ఎవరైతే గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఒక మినిట్ సెకండ్ ఉంటుందో ఆ చూసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి, ఏ సెకండ్లో ఉందో, ఏ సెకండ్లో వచ్చిందో, ఏ నిమిషంలో వచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి.
ఇంత పెద్ద చేపలు కూడా హైదరాబాద్ నుంచి మొత్తం వల మొత్తం కొనుక్కొని వచ్చేయండి.
సో అరే ఇక కేపనే చెప్పినట్లు మీరు ఎవరైతే పెద్ద పెద్ద చేపలు చూడాలనుకుంటారు అనుకో వచ్చేసేయండి అంతే. ఇక రేపు ఖాళీ కింద మొత్తం గుంపు చేపలు మొత్తం ఈ ఈ డ్యామ్లో ఎంతమంది ఎన్ని తెప్పలు ఉన్నాయో అన్ని తెప్పలు ఈ డ్యాములు రేపు రేపు ఆన్ చేస్తే మళ్ళీ ఎప్పుడు బంద్ అవుతుందో అప్పుడు అన్ని తెప్పలు ఈయనే ఈయనే ఈ డ్యామ్లో ఉంటాయి. సో మీరైతే కంపల్సరీ ఈ వ్యూ అయితే మిస్ కావద్దని నేను అనుకుంటున్నా. ఏమంటావన్నా మిస్ అయితే ఇంకా ఇంకే అరే ఆడు ఎంత పెద్ద చేపలు ఎగురుతున్నా పైన పైన ఆగు.
మిస్ అయితే ఇంకా చేపలు మిస్ అయితే ఏం లేవాడా ఇప్పుడు ఎగురుతాయి ఈడ చేపలు, ఇటు ఎగురుతాయా?
అరే
చేపలు కింద పడింది ఇక్కడ ఎగురుతాయి, అక్కడ కాదు ఎగిరేది.
ఓకే సో చూడు, సో గేట్లు ఇక్కడ ఓపెన్ చేయంగానే ఇక్కడ చేపలు అయితే ఇట్లా మొత్తం వాటర్ కి అపోజిట్ లో ఎగురుతాయి అన్న.
ఆ ఉట్టి చెప్పేసి అబ్బా అనుకొని ఆడ
మొత్తం ఐరన్ అయితే ఇచ్చే చూస్తారుగా. ఒక ఇంకో థర్టీ సెకండ్స్ లా గేట్ ఓపెన్. Srisailam Dam లో గల్లంతో వాటర్ మొత్తం ఖాళీ పైన. ఎన్ని గేట్లదా?
ఐదు
ఎన్ని గేట్లదా?
ఐదు
ఐదు గేట్లు.
రెండు వెళ్తారు నాకు తెలిసి, ఒకటో రెండు వెళ్తారు. పాకు పోతుంది ఇప్పుడు, పాకు అంతా పోతుంది.
పైన అదే
పొద్దుగాల ఏడేసి
ఏందన్నా
ఆ పక్కన వాళ్ళు నించున్నారా, ఆ నుంచి చిన్న వైట్ బాక్స్ ఉంటుంది, కంట్రోల్ బాక్స్, అక్కడికి వెళ్ళి మళ్ళీ హారన్ కొట్టిండు.
అయిపోయింది, ఓపెన్ చేస్తారు. వీడికి థర్డ్ టైం ఇది. వాళ్ళు ఇంకా పోతలేరేమన్నా, వాళ్ళ కొనకెళ్ళి
వెళ్తారు వెళ్తారు వెళ్తారు, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
ఇవి లైట్స్ వేపించడానికి మన. సో చూస్తారు కదా, ఇగో అన్న పోయి లైట్స్ వేసిండు, ఇప్పుడు వెళ్ళిండు లైట్స్ వేసేసిండు అన్న. సో ఇప్పుడు వాటర్ గుట్టంగా గేట్స్ గుట్టంగా ఎత్తేస్తారు చూడండి. కేపైన పోయి లైట్స్ ఆన్ చేసిండు. ఇగో సో కేపైనా మన ఫ్లాగ్ కలర్ లైట్స్ అయితే DAMకి అయితే వేసిరు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఏమైందన్న పోయినావు, ఇంకా గేట్లు ఓపెన్ కాలేవు. ఇగో లైట్స్ వేసి వచ్చినావు, మరి గేట్లు
గేట్లు ఓపెన్ అంటే కింద యాక్చువల్లీ చేపలు అందరు ఉన్నారు. ఇప్పుడే అడిగి వచ్చిన నేను, కింద మొత్తం చేపలు ఉన్నారు. వాళ్ళందరూ బొల్లలు గిల్లు మొత్తం అయిపోయిన తర్వాత వెళ్తారు. అక్కడ పైన చూస్తున్నారు. బట్ ఏంటంటే ఆ కింద చేపల వలలు వాళ్ళు పాపం వాళ్ళు వలలు ఉంటాయి కదా, ఆ వలలన్నీ తీసేయాలి వాళ్ళు. తీసే లేట్ అవుతుంది, లేకపోతే వాళ్ళు టైం పడుతుంది.
అందు గురించి ఎప్పుడు ఇంత లేటా? మరి ఇంకెంత టైం పడుతుందా అన్న?
సో ఫ్రెండ్స్ చూసారు కదా, యాక్చువల్లీ మనకి సాయంత్రం అవ్వాల్సింది, అయితే అప్పుడు చేపలు రాలేదు.
వలలు కట్టడం వల్ల అలానే.
నువ్వు ముందు చూసి నడుపు కట్టప్ప, నువ్వు నువ్వు మళ్ళీ ఆగమాగమం చేస్తావు నువ్వు.
ఏ అన్నా నువ్వు అట్లా అంటే సరే.
అయితే అప్పుడైతే చేపలు రాకుండే, అయితే అందరైతే వచ్చేసిండ్రు. ఇప్పుడు మొత్తం చేపలు చూపిస్తా కిందికి వెళ్ళి. అరే నువ్వు బలెటోడు, అరే కర్రోడు, అరే నువ్వేంద్ర పల్లె గెలుస్తున్నా,
కనబట్టాలంట.
జరుచుకుంటట్టుంది కర్రోడు. అరే నీ
అరే చికెన్ కనిపిస్తా,
లైట్ వేసుకుంటే కానీ
వాడు
అరే
కనపడ్డా లైట్
కనిపిస్తలేడు.
నేను నేను బెదురుకున్నా కదరా నాయనా, నీ అమ్మ ఏం ఏం మనిషిరా నువ్వు, రే ఏం నువ్వు ఆయన వీడే వీడెప్పుడున్నాడు వీడు,
ఎక్కిండు మెల్లగా ఎక్కినాడు.
దెయ్యం ఉన్నట్టున్నాడు వీడు.
చీకట్ల మీద కనబట్టిడు.
సో ఫ్రెండ్స్ వీళ్ళతో ఉంటుంది మనకి టార్చర్. బట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడైతే ఆ నదిలో నుంచి వస్తున్న వాళ్ళ చేపలలో మత్స్యకారులు ఆ వలలు తీయడానికి లైట్లు వేసుకుని వస్తారు ఫ్రెండ్స్. అది ఎలా ఉంటుంది, సూపర్ ఉంటది.
మేము చెప్పినాం కదా గంట అన్నాం, గంట తర్వాత టూ అవర్స్ త్రీ అవర్స్ అయిపోయింది. ఎందు గురించి అంటే చేపలు మత్స్యకారులు కింద వాళ్ళు, మత్స్యకారులు అంటే చేపలు పట్టే వాళ్ళు కింద వలలు వేసిరంట. ఆ వలల కోసము గేట్లు ఎత్తడం లేట్ అయింది. అందు గురించి మేము మళ్ళా మళ్ళా రిటర్న్ వచ్చినాం. రిటర్న్ వచ్చి మళ్ళీ ఇప్పుడు వెళ్ళినాం. మీకు గేట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం, కనిపిస్తున్నాయి కదా. సో గేట్ల దగ్గరికి అయితే మళ్ళీ వచ్చినాము. సో ఇప్పుడు మళ్ళీ గేట్లు అయితే ఎత్తుతారంట, అందు గురించి లేట్ అయింది.
ఈడు పళ్ళు తప్ప వింత జీవేడు జీవి, ఇంత జీవిరాడు ఆ అనరా. అరే అమ్మో ఇది దెయ్యం అన్నట్టున్నాడు. ఆహా ఏందిరా దెయ్యం దెయ్యం అన్నట్టు.
సో వీడియో మొన్న మేము సగం వీడియో అయితే కొట్టినాము, గేట్లు తెరుస్తారని చెప్పేసి గేట్లు అయితే తెరవలేరు. ఎందు గురించి అంటే మన మత్స్యకారులు చేపలు పట్టడానికి కిందికి వెళ్ళి వలలేసిరు కాబట్టి DAM ఓపెన్ చేయలేరు. ఈరోజు అందరు క్లియర్ అయిపోయారు కాబట్టి DAM ఓపెన్ చేస్తుర్రు, చేసేసిర్రు కూడా ఆల్రెడీ. సో మేమైతే ఆడికి వెళ్ళిన తర్వాత అయితే నీకు వ్యూ చూపిస్తాము, అన్ని చూపిస్తాము. సో ఇంకా ముఖ్యంగా ఏంటంటే ప్రయాణికులకు ముఖ్య గమనిక ఏంటంటే గేట్లు అయితే ఎత్తేసిర్రు. సో వచ్చే వాళ్ళు మొన్న చూడని వాళ్ళు ఎవరున్నా సరే మీరు కంపల్సరీ రండి, వ్యూ అట్లుంది కాబట్టి. సో మిస్ అయిన వాళ్ళు కంపల్సరీ రండి. సో ఇంకోటి ఏంటంటే గణపతి చవితి వరకు అయితే గేట్లు అయితే ఓపెన్ ఉన్నాయని ఒక అంచనా అయితే వచ్చింది. సో మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. సో గణపతి మహారాజ్కి వచ్చే వాళ్ళందరూ రండి. ఆ వ్యూ మిస్ అయిపోయిన వాళ్ళు అందరు కంపల్సరీ చూడాల్సిన వ్యూ కాబట్టి అందరు కంపల్సరీ రండి. సో మీరు కూడా ఇంకో విషయం ఏంటంటే రూమ్స్ అయితే ముందే బుక్ అయిపోతున్నాయి, ఖాళీ ఉంటలేవు రూమ్స్. ఏదైనా ఉంటే ముందే త్రీ డేస్ ముందే బుక్ చేసుకోండి. మన అందరికి చెప్తున్నా, హైదరాబాద్ తెలంగాణ ఆంధ్ర అని కాదు, సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా మీరు రూమ్స్ అయితే ముందే బుక్ చేసుకోండి. వచ్చిన తర్వాత చాలా మంది బాధపడి వెళ్ళిపోతున్నారు. సో అట్లాంటి జరగకుండానే నేను ముందే చెప్తున్నా. సో రూమ్స్ అయితే మీరు ముందే బుక్ చేసుకోండి. సో అదే కాకుండా వ్యూ అయితే చూపిస్తా. బొరాన్ అంటున్నా, ఏమంటున్నా
బొరాన్ అంటున్నావు.
చేసినాం అనుకో సో మేమైతే చూపిస్తున్నా ఇప్పుడు. సో మళ్ళీ గేట్లు తెరవడం అంటే గతంలో ఎప్పుడో జరిగిందంట సెకండ్ టైం గేట్లు తెరవడము. సో మళ్ళీ ఇప్పుడు గేట్లు తెరిచిరంటే అబ్బా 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 వ్యూ, మళ్ళీ జనాలు అనుకో పురాణ జనాలు అంతా వచ్చేసారు. సో మేమైతే ఇందాకైతే ఒక గేట్ అయితే ఎత్తేసారు,
ఫస్ట్ టైం ఫస్ట్ గేట్ వదిలేసారు. ఇప్పుడు ఇక్కడ కమ్సే కమ్ పది అడుగులు పైకి ఎత్తిన ఫ్రెండ్స్. వాటర్ నిన్నటి నుంచి వెయిట్ చేస్తుంటే ఇప్పుడు పగలైంది ఎత్తి ఫ్రెండ్స్.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్ళించినాడం.
ఇప్పుడైతే నాలుగు గేట్లు ఎత్తిర్రు. అరే ఏం వ్యూ అన్న, మిస్ అయిపోయిన వాళ్ళందరికీ నేను చెప్పాల్సింది ఒకటే, వ్యూ వ్యూ అంటే రే బాబు వ్యూ చూడండి అన్న అన్న వ్యూ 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 చూడండి. నాలుగు గేట్లు అయితే ఎత్తేసారు. దిల్కుష అంటున్నా చూడండి ఖాళీ చూస్తారు కదా, పైన DAM మొత్తం నీళ్ళు అన్ని నిండిపోయినాయి పైన. ఇగో చూస్తారు కదా పైన మొత్తం పైనుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. ఫుల్ వాటర్ అంటే వాటర్. ఇగో చూడండి చూడండి ఇగో వాటర్.
చూస్తురు కదా మళ్ళీ మత్స్యకారులకి పండుగ.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే వాకిండ్లకు మా వాకులు.
అన్నా మళ్ళా చేపలు పట్టడం పండుగ అంటున్నావా?
సూపర్
మళ్ళా పెద్ద పెద్ద చేపలు పడదామా?
పండగ.
సో ఇగో పెద్ద పెద్ద చేపలు.
ఆడికి వెళ్దాం, ఆడికి వెళ్దాం కట్టప్ప ఈసారి. ఆ కిందికి వెళ్దాం ఈసారి పట్టడానికి. అరే గేట్లన్నీ బంద్ చేసినారు.
ఇక్కడ అన్నా మళ్ళీ ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళకి పండుగ అంటున్నావా?
పండగ పండగ వాళ్ళకి ఫుల్గా.
సో చూస్తురు కదా మళ్ళీ చేపలు మళ్ళీ పైనుంచి వచ్చేస్తాయి. మళ్ళీ చూపిస్తా వీడియో ఒకటా చేపలు పట్టేది సార్ ఇంకా లైవ్.
అరే చాలా హై, చాలా పైకి వచ్చేస్తారు వాటర్.
ఇగో చూడు అంటే గేట్లు
తర్వాత ఫుల్ మనం నడుచుకుని వెళ్ళాం చూడు, హైట్ వచ్చేసిన వాటర్.
చూస్తురుగా మేము కిందికి నడుచుకుంటూ వెళ్ళిన ఆడి వరకు అయితే వాటర్ వచ్చేసినాయి. సో పైన అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. మీరు వచ్చే వాళ్ళైతే వచ్చేసేయండి. సో గతంలో ఎప్పుడో తెరిచిండ్రంట, రెండోసారి గేట్లు మళ్ళీ ఇప్పుడు తెరిచిండ్రంటే ఎంత తెరవడం అంటే చాలా గొప్ప చెప్పాల్సిన విషయమే. సో చూస్తారు కదా ఒక నాలుగు గేట్లు అయితే తెరిచిర్రు. వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ రండి, ఈ వ్యూ అయితే ఎంజాయ్ చేయండి. సో మస్తు ఉంది వ్యూ అయితే. సో పైన అయితే మొత్తము వాటర్ అయితే నిండిపోతుంది, ఘోరంగా వాటర్ అయితే నిండిపోయింది. అందుకే గేట్లు అయితే ఎత్తేసారు. పైనుంచి దునియా వాటర్ వస్తుందంట అక్కడ మహారాష్ట్ర కర్ణాటక నుంచి. సో అందు గురించి అయితే గేట్లు అయితే లేపారు. చూడని వాళ్ళైతే పక్క రండి వ్యూ. నాకు ఈ డ్యామ్ చూసి ఒక సాంగ్ పాడాలనిపిస్తుంది భయ. గలగల పారుతున్న గోదారిలా. జనాలు జనాలు చూస్తురుగా, జనాలు అయితే మళ్ళీ స్టార్ట్. చూస్తురుగా మొత్తం కిందికి వెళ్ళి. సో చూస్తురు కదా మొత్తం తడిచిపోయినా మొత్తం. ఇగో కెమెరా
ఆనందం అంచెల పైన తేలడమే లైఫ్ అంటున్నా.
కెమెరా కూడా కనిపించకుండా అయిపోయింది. సో సో చూస్తారు కదా వ్యూ అయితే మొత్తం తడిసిపోయేసిన ఇప్పుడు ఇప్పట్లనే చూసుకోండి. ఇక చూడండి వ్యూ అయితే ఇంకా. సో చూస్తారు కదా, ఇందాకైతే నేను పైనుంచి చూసిన, ఇప్పుడు మళ్ళీ DAM కిందికి వచ్చిన. సో వ్యూ చూపించాలి కాబట్టి ఈ కింద అయితే చూస్తారు కదా ఈ జల్లు ఇదంతా మొత్తం ఈ కిందికి తడిసిపోతున్నా, ముద్ద ముద్ద అయితే నేను అయిపోయినా. సో మీ వ్యూ మీకు చూపించాలని చెప్పేసి నేను కిందికి వచ్చి వీడియో తీస్తున్నా. ఈ వచ్చే మంచు మంచు ఉంటుంది కదా, మంచు ఈ జల్లు, ఈ జల్లు కింద పైన పడుతుంటే ఎంజాయ్ చేస్తారు చాలా మంది అయితే. సో నేను అక్కడ నుండి అయితే వీడియో తీయలేకపోయినా, ఎందు గురించి అంట వచ్చే ఫ్లోయింగ్ జల్లు ఉంది, జల్లు ఉంది కదా, ఆ జల్లు కెమెరా మీద పడుతుంది, అందు గురించి అయితే వీడియో తీయలేకపోయినా. ఇక్కడ కిందికి వచ్చిన చూస్తురు కదా, ఆ గేట్లు వచ్చి ఎత్తిన ఫ్లోయింగ్ అయితే కింద వాటర్ అయితే ఏ విధంగా అయితే వెళ్తుందో చూడండి. సో ఇదేంటంటే స్పెషల్ పన్నెండు గేట్లు ఉంటే ఆరు గేట్లు తెలంగాణ, ఆరు గేట్లు ఆంధ్ర. పైకి అయితే వెళ్ళి మొత్తం వ్యూ మొత్తం చూపిస్తా, ఏమంటావా?
ఆ ముద్ద ముద్ద అయిపోయినావు వెళ్ళి కిందికి వెళ్ళి. వద్దంటే వద్దంటే తడిసిపోతావు కట్టప్ప అని చెప్పిన నేను. తడిసిపోయినావు కదా, గుండు గిడ్డు మొత్తం తడిసిపోయింది.
బండి కూడా తడిసిపోయిందా? ఒక్క నిమిషం నిలబడగానే మొత్తం తడిచిపోయినాం మొత్తం. సో అది ఏమంటారు జల్లు అట్లా వస్తుంది కాబట్టి పైన ఎంతగానో చెత్త పేరుకుపోయిందో చూడండి. ఇగో అప్ప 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 చూడండి పైన ఎక్కడెక్కడికి వెళ్ళో మొత్తం చెత్త వచ్చేసి ఈడ స్టాప్ అయిపోయింది మొత్తము. గేట్ ఓపెన్ ఉంది కదా, చూపిస్తా. ఇగో ఇగో గేట్ ఓపెన్ ఉంది, నీళ్ళు ఇగో ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోతున్నాయి చూడండి. ఇగో గేట్ ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోతున్నాయి. నాలుగు గేట్లు అయితే తెరిచిర్రు మొత్తానికి అయితే. సో చూడండి ఇగో సో చెత్త మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ నిండిపోయింది. ఇక్కడ కూడా చూపిస్తా చూడండి. చూడండి చూడండి వ్యూ లాస్ట్ వరకు వ్యూ. మొత్తం అక్కడ కింద వెళ్ళినా కదా మొత్తం తడిసిపోయినా. ఇక అందుకే పైకి వచ్చిన మొత్తం మీకు చూపిద్దామని చెప్పేసి అక్కడ చేపలు వలలు అబ్బాబాబాబాబాబా ఏం వ్యూ అంటున్నా, ఎంత చెప్పినా తక్కువనే. నేను
ఎలా ఉంది అక్కడ సూర్యుడు, వా మేఘాలు, సూర్యుడు, ఆ కిరణాలు పడుతున్నాయి దాని మీద. ఎంత రెడ్డుగా ఉంది, ఆకాశంలో మంటలు ఎక్కినట్టుంది.
ఆకాశ కదా జనాలు ఎట్లా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు ఖాళీ అందరూ.
బాబా సూపర్ ఉంది అబ్బా.
సో చాలా మంది ఎంజాయ్ అయితే చేస్తారు. సో వీళ్ళైతే మస్తు ఎంజాయ్ చేశారు.
Crazy, crazy feeling.
ఇప్పుడే లైట్లు వేసి లైట్లు వేసిండు అన్న, కేపైన లైట్లు వేసిండు. ఇప్పటిదాకా తీసింది అటు సైడ్కి వెళ్ళి, ఇప్పుడు తీసేది ఇటు సైడ్కి వెళ్ళి. సో చూస్తురుగా నాలుగు గేట్లు క్లారిటీగా. ఇగో పైన చెత్త మొత్తం, ఇగో ఆకాశం మబ్బులు మంటలతో నిరిగిపోయింది. చూస్తురు కదా, అవతల తెలంగాణ, ఇవతల ఆంధ్ర, అక్కడ ఇక్కడ రెండు దిక్కులే కవర్ చేసేస్తున్న వీడియో అయితే. సో చూస్తురు కదా వ్యూ అయితే, అబ్బా ఎంత చెప్పింది తక్కువ నీకు. సో వీడియో లేట్ ఎందుకు వచ్చిందంటే నిన్నటి వరకు ఫోర్ గేట్స్ తెరిచి ఉండే, అందు గురించి అని చెప్పేసి వీడియో పెట్టలే. ఇప్పుడు ఎయిట్ గేట్స్ తెరిచిరు కాబట్టి సో మళ్ళీ అయితే వీడియో కొట్టేస్తున్నా, అది యాడ్ చేస్తా. సో చూస్తురు కదా, సో ఎయిట్ గేట్స్ అయితే తెరిచిరు, పైన చెత్త ఉండే కదా అంతా అయితే వెళ్ళిపోయింది. సో ఎనిమిది గేట్లు అంటే ఎట్లుంటుందో తెలుసు కదా. సో మీరు ఎవరైతే మిస్ అయినా పైనుంచి అయితే కొడుతున్నారు, అందు గురించే ఈ మప్ప జల్లు అయితే ఎవరు వస్తలేదు. సో చూస్తురు కదా మొత్తం. సో జనాలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. సో మీరు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కంపల్సరీ అంటే ఎనిమిది గేట్లు అయితే తెరిచేసారు.
It's a crazy, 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 crazy feeling.